bathukamma అయిపోయింది, దసరా అయిపోయింది, హాలిడేస్ కూడా అయిపోయినాయి. అందరు ఎక్కడ వెళ్ళేటోళ్ళు అందరు అక్కడికి వెళ్ళిపోయింటారు కదా. సో రిలాక్స్గా వీడియోలు పెడుతున్నాను అనమాట. నాకు కూడా పిల్లలు ఇంట్లో ఉండి, మా హస్బెండ్ ఇంట్లో ఉండి, ఫెస్టివల్ అని ఏదో ఒక పని సరిపోయిందనమాట. సో అందుకే వీడియోలు కాస్త లేట్ అయినాయి, ఏమనుకోకండి. ఇది వచ్చేసి సద్దుల బతుకమ్మ రోజు తీసిన వీడియో. చాలా చాలా గ్రాండ్గా చాలా బాగా చేశారనమాట. యాక్చువల్గా అంటే నాకు చిన్నప్పటి నుంచి తెలియదు bathukamma అంటే, ఎందుకంటే మాది ఆంధ్ర కదా. సో అటు సైడ్ మేము చేసుకోం కాబట్టి ఇక్కడికి వచ్చి చూసాకే తెలిసింది నాకు. అసలు అందరూ ఎంత మంచిగా రెడీ అయ్యి బతుకమ్మలు తీసుకొని వచ్చి bathukamma ఆడుతూ ఉంటే నిజంగా కనుల పండగగా అనిపించింది. నేను నా ఫ్రెండ్తో కలిసి ఎవ్రీ ఇయర్ వెళ్తాను అనమాట bathukamma ఆడడానికి. తట్టు తను చేసేటప్పుడు కూడా నేను చాలాసార్లు వెళ్ళేదాన్ని. బట్ ఇప్పుడు ఇల్లు మారిన తర్వాత అసలు కుదరట్లే. అట్లీస్ట్ bathukamma ఆడడానికన్నా వెళ్దాము అని చెప్పి లాస్ట్ మూమెంట్లో అనుకొని వెళ్ళినాను. ఈ కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ ఇవన్నీ మా వారు ఆఫీస్లో చేశారనమాట. చాలా చాలా గ్రాండ్గా చేస్తారు వాళ్ళ ఆఫీస్లో కూడా ఎవ్రీ ఇయర్. ఏదో చిన్నపిల్లలు స్కూల్లో సెలబ్రేట్ చేసినట్టుగా ప్రతి ఫెస్టివల్ని చాలా మంచిగా చేస్తారు. నాకు అది బాగా అనిపించింది. ఫ్యామిలీస్ కూడా ఇన్వైట్ చేస్తే బాగుండు అనిపించింది. బట్ అలా ఇన్వైట్ చేయరు, ఓన్లీ వాళ్ళ వరకే చేసుకుంటారనమాట. ఆ తర్వాత వీళ్ళ ఫొటోస్ ఇవన్నీ కూడా కొంచెం యాడ్ చేశాను చూడండి. అంత పెద్ద బతుకమ్మని పేర్చారు, వాళ్ళకి త్రీ డేస్ పట్టిందంట అది చేయడానికి. అంతే ఈ video. Thank you for watching. నా ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.